Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పోడు భూముల వివాదంలో పోలీసులను ఉరికిచ్చి కొట్టిన ఘటన ఖమ్మం జిల్లాలో జరిగింది. సత్తుపల్లి మండలం బుగ్గపాడు గ్రామ శివారులోని చంద్రాయపాలెం గ్రామంలో పోడు భూముల వ్యవహారంలో అక్కడ ఉన్న రెండు గిరిజన వర్గాల మధ్య ఆదివారం వివాదం నెలకొంది. ఈ నేపథ్యంలో గిరిజనుల మధ్య జరుగుతున్న ఘర్షణను ఆపేందుకు సత్తుపల్లి నుంచి పోలీసులు చేరుకున్నారు. సత్తుపల్లి సీఐ కిరణ్ ఆధ్వర్యంలో సమస్యని పరిష్కరించడం కోసం ఇరు వర్గాలని సమన్వయపరచడానికి ప్రయత్నం చేశారు. ఈ సమన్వయపరిచే సందర్భంగా గిరిజనులు ఒక వర్గం కర్రలు తీసుకొని పోలీసులపై దాడికి పాల్పడింది. అటవీ ప్రాంతంలోని గిరిజనులు పెద్ద పెద్ద కర్రలతో సీఐతో పాటు ఉన్న పోలీసులు అక్కడి నుంచి ఉరికించారు. అంతేకాకుండా వారిపై దాడికి పాల్పడ్డారు. దీంతో కొంతమంది పోలీసులు అక్కడి నుంచి వెళ్లిపోతుండగా వారి వెంటపడి గిరిజనులు తరుముకుంటూ వెళ్లారు. పెద్ద పెద్ద కర్రలతో గిరిజనులు ఒక్కసారిగా పోలీసుల మీద పడడంతో పోలీసులు పరుగులు పెట్టారు. గిరిజనులకు ఎంత చెప్పినా వినకపోవడంతో ఇక పోలీసులు కూడా చేతులెత్తేశారు. అక్కడి నుంచి పరుగులు పెడుతూ వచ్చారు. వారి మోటార్ బైక్లపై ఎక్కి వెళ్లిపోతున్న పోలీసులపై దాడి చేసిన గ్రామస్తులు సివిల్ డ్రెస్లో ఉన్న పోలీసులపై కూడా వెంట తరిమి వారిపై కూడా దాడి చేశారు. దీంతో ఏమీ చేయలేని పరిస్థితుల్లో పోలీసులు మోటార్ బైక్ నుంచి దిగి వారిని గిరిజనులని బ్రతిమలాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. రెండు గిరిజన వర్గాల మధ్య ఉన్న విభేదాన్ని పరిష్కరించడానికి వెళ్లిన పోలీసులకి గిరిజనుల దాడిలో తీవ్ర గాయాలయ్యాయి. అసలు పోడు భూముల విషయంలో ఇరు వర్గాల మధ్య వివాదం ఎందుకు తలెత్తింది అనే దానిపై ఆరా తీస్తున్నారు. వారి సమస్యలను తెలుసుకునే లోపే ఇరు వర్గాలు ఇలా దాడి చేయడంపై దర్యాప్తు సిద్ధమయ్యారు పోలీసులు.